Hi hello friends, welcome back to my channel. It's me Manu VR. Friends, ఈరోజు అయితే మా ఊరు పక్కన అవనిగడ్డలో సంత ఫ్రెండ్స్. ఆ సంతలో ఏమేమి ఉంటాయో చూస్తున్నారండి ఫ్రెండ్స్. ఒకప్పుడైతే కూరగాయలు ఏం కావాలన్నా సరే బుధవారం ఈ సంతకే వచ్చి తీసుకునే వాళ్ళం ఫ్రెండ్స్. ఈ రోజుల్లో అయితే ఇళ్ళమ్మటే అమ్ముతున్నారు కదా, ఇంకెందుకు వస్తాం ఫ్రెండ్స్ సంతలకి. ఈ సంతల్లో అయితే అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఫ్రూట్స్ అయినా సరే, వెజిటేబుల్స్ అయినా సరే, ఆకుకూరలు అయినా సరే, చికెన్ అయినా మటన్ అయినా సరే అంతా ఫ్రెష్గా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ సంతకి వెళ్ళాలంటే మా ఊరు నుంచి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఫ్రెండ్స్. మా పేరెంట్స్ చిన్నప్పుడు అయితే ఈ సంతకి నడుచుకుంటూ వెళ్ళొచ్చేవాళ్ళు అంట ఫ్రెండ్స్. ఇంక ఇటు సైడ్ మొత్తం నాన్ వెజ్ అమ్ముతారు ఫ్రెండ్స్. చేపలు, చికెను, మటను అంతా నాన్ వెజ్ అమ్ముతారు ఫ్రెండ్స్. కూరగాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, లేని ఐటమ్స్ అంటూ లేవు ఫ్రెండ్స్. అలాగే పచ్చళ్ళు పట్టడానికి వంకాయలు, టమాటాలు, పండుమిర్చి, ఉసిరికాయలు కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. అలాగే మీ ఊర్లో సంత ఎప్పుడో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ నేనైతే మటన్ తీసుకోవడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకింతే ఫ్రెండ్స్, అవనిగడ్డ సంతలో అయితే అన్నీ దొరుకుతాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.